ఒకరోజు కార్తీక్ అప్పుడే స్కూల్ నుండి వచ్చి తన బ్యాగ్ని పక్కన పడేసి తన ఇంటి ముందున్న స్టెప్స్పై కూర్చుని ఉంటాడు. అక్కడే పొద వెనుక నుండి ఒక కుక్క కార్తీక్ని గమనిస్తూ ఉంటుంది. అది కాసేపటికి కార్తీక్ ముందుకు వస్తుంది. కార్తీక్ దానికి ఇంట్లో నుండి శాండ్విచ్ తెచ్చి పెడతాడు. దానికి బడ్డీ అని పేరు కూడా పెడతాడు. అప్పటి నుండి వారి స్నేహం మొదలవుతుంది. రోజు సాయంత్రం కార్తీక్ స్కూల్ నుండి రాగానే బడ్డీతో కలిసి సీతాకోక చిలుకలు పట్టుకోవటం, వాటిని వెంబడించటం, ఇలా ఆడుకుంటూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇదిలా జరుగుతూ ఉండగా కార్తీక్కి స్కూల్లో ఒక సమస్య వస్తుంది. School annual day celebration story telling కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలని అనుకుంటాడు. బట్ తను స్టోరీ చదవడంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. తన ఫ్రెండ్స్ ఎవరూ తనకి హెల్ప్ చేయరు. అదే రోజు రాత్రి బడ్డీ కార్తీక్ పక్కనే ముడుచుకొని స్టోరీ బుక్ని కార్తీక్ ముందుకు నెడుతుంది, కలిసి ప్రయత్నిద్దాం అని చెబుతున్నట్టుగా. బడ్డీ సపోర్ట్తో కార్తీక్ స్టోరీని నెమ్మదిగా చదవటం మొదలు పెడతాడు. వర్డ్స్ సెంటెన్స్గా మారి కార్తీక్కి కాన్ఫిడెన్స్ వస్తుంది. స్కూల్ కాంపిటీషన్లో కార్తీక్ బడ్డీతో పాటు స్టేజ్ పైకి అడుగు పెడతాడు. అతడు రాసిన స్టోరీని అందరికీ వినిపిస్తాడు. ఆడియన్స్ అందరూ చప్పట్లతో కార్తీక్ని అభినందిస్తారు. కార్తీక్ అండ్ బడ్డీ చాలా హ్యాపీగా ఇంటికి వస్తారు.